బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇళ్ల తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడుతున్న మహ్మద్ నాజర్ అనే పాత నేరస్తుడిని పోలీసులు అరెస్టు చేశారు. ఇరవై లక్షల విలువ చేసే ఇరవై ఐదు తులాల బంగారు ఆభరణాలు, పదిహేను వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. గతంలో ఇతను సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో మర్డర్ కేసులో నిందితుడు కాగా పీడీ యాక్ట్ కింద జైలుకు వెళ్లి వచ్చినట్టు డీసీపీ సురేష్ కుమార్ బాలానగర్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు తెలిపారు.
సైబరాబాద్ యూనిట్ పరిధిలోని బాలానగర్ జోన్లో గల బాచుపల్లి పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ వచ్చింది. దాని ప్రకారం ఏంటంటే ఇరవై రెండు ఇరవై మూడు ఇంటర్వీనింగ్ నైట్ ఇరవై రెండు ఇరవై మూడు మధ్యరాత్రి నిరీష అనబడే ఒక ఉమెన్ ఇంట్లో ఒక దొంగతనం జరిగింది అని ఆవిడ కంప్లైంట్ చేసింది. ఆ దొంగతనంలో ఒక ఇరవై ఐదు తులాల బంగారం, ఒక పదిహేను తులాల సిల్వర్, మొత్తం కలిపి పదమూడు వస్తువులు పోయినాయని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ చేయడం జరిగింది. వీటి విలువ ఇరవై లక్షల రూపాయలు మొత్తం కలిపి. దాంతో ఆ కేసుని సీరియస్గా తీసుకున్న మా పోలీసులు A C P Kukatpally, D I Bachupally, S H O Bachupally and crime team వీరందరూ కలిసి ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకొని రకరకాల సాంకేతిక ఆధారాలను పరిశీలించి అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. అక్యూజ్డ్ పేరు నాజర్. ఇతను ఇతని దగ్గర ఈ ప్రాపర్టీని తీసుకెళ్ళి శోభారాణి అనే ఒక లేడీకి కూడా ఇవ్వడం జరిగింది. ఆవిడ రిసీవర్, ఆవిడ ఆవిడ కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. అయితే ఇందులో విషయం ఏంటంటే ఈ ఎవరైతే రిసీవర్ ఉన్నారో శోభారాణి అండ్ కంప్లైనెంట్ నిరీష ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కూడా ఈవెంట్ మేనేజర్గా, ఈవెంట్ ఆర్గనైజర్స్గా చేస్తూ ఉంటారు. సో ఈ వీడి దగ్గర, ఈ నిరీష దగ్గర బంగారు వస్తువులు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఈ శోభారాణికి చెప్తుంటే ఆవిడ ద్వారా విని ఈ నాజర్ అనే వ్యక్తి ఈ దొంగతనం చేయడం జరిగింది. ఇరవై రెండో తారీఖు రాత్రి రెండు గంటల సమయంలో ఆవిడ బయటికి వెళ్ళిన విషయం, వేరే ఈవెంట్ కోసం వేరే ఊరు వెళ్ళిన విషయం తెలుసుకొని అతను ఇంట్లోకి ప్రవేశించి దొంగతనం చేసినాడు. ఆ దొంగతనం చేసిన సొత్తు అంతా తీసుకెళ్ళి ఈ శోభారాణి ఇంట్లో పెట్టినాడు. అయితే ఈ నాజర్ మీద గతంలో కూడా ఆరు కేసులు ఉన్నాయి. దాంట్లో ఒకటి మర్డర్ ఫర్ గెయిన్ రెండు వేల పదమూడులో జరిగింది ఇది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కేపీహెచ్బి లిమిట్స్లో ఒక నాలుగు కేసులు ఉన్నాయి. పంతొమ్మిదిలోనే బాచుపల్లి లిమిట్స్లో కూడా ఒక పాత కేసు ఉంది. సిటిజన్స్కి అందరికీ కూడా పోలీస్ తరఫున సూచన ఏంటంటే, ఇటీవల కాలంలో మనం ఎక్కడికైనా టూర్లకు పోయినప్పుడు కానీ లేదా ఇంకేదైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అది సోషల్ మీడియాలో పెట్టడం అనేది, వాళ్ళు పోస్టింగ్ చేయడం అనేది ఒక ఫ్యాషన్గా మారింది. మేము గోవా వెళ్ళామని, లేదంటే ఊటీ వెళ్ళామని, లేదంటే ఫారిన్ వెళ్ళామని. సో మీరు గుర్తుంచుకోండి, ఈ దొంగలు కూడా తెలివి మీరినారు, వాళ్ళు కూడా సోషల్ మీడియా ఎక్స్పర్ట్ అయినారు. మీరు ఇన్స్టాలోనో ఫేస్బుక్లోనో స్టేటస్లుగానో పెడితే, ఒకవేళ స్టేటస్ పెడితే మీ ఫ్రెండ్సే వాళ్ళకి ఇవ్వచ్చు. ఇన్స్టాలో ఫేస్బుక్ పెడితే పబ్లిక్ యాక్సెస్ ఉంటే ఈ దొంగలు కూడా అవి చూసి మీరు ఇంట్లో లేరనే విషయాన్ని తెలుసుకొని వాళ్ళు మీ ఇంట్లోకి వచ్చి చోరీలు చేసే అవకాశం ఉంది. కాబట్టి సోషల్ మీడియా పోస్టులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టాలని పౌరులకు మా విజ్ఞప్తి. Thank you.
Sir, ఒక ఫోటో తీసుకోండి.